బ్రాహ్మణులను వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దేందుకు ప్రత్యేక కార్యచరణతో ముందుకు సాగుతున్నట్లు రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ బుచ్చిరాం ప్రసాద్ తెలిపారు. గుంటూరులోని బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో బ్రాహ్మణ విద్యార్థులకు ఉపకార వేతనాలు పంపిణీ చేశారు. సామాజిక దృక్పథం కలిగిన బ్రాహ్మణులందరినీ ఒకే వేదికపైకి తీసుకువచ్చి వారి ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టనున్నట్లు తెలిపారు.
ఇలాంటి సహాయాలు అందించే వాళ్ళందరినీ కూడా ఒక నెట్వర్క్ కింద, ఒక వెబ్సైట్ కింద క్రియేట్ చేసి ఇక్కడ వీళ్ళు ఉపకార వేతనాలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. కొంతమంది ఆర్థిక సహాయం అందజేయాలని ఆలోచనతో ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళందరినీ కూడా ఒక గొడుగు కింద తీసుకురాగలిగితే బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా ఈ సహాయం ఇవాళ ఇరవై రెండు లక్షల మంది ఐదారు నెలలు కష్టపడితే ఇది వీళ్ళు సాధించగలిగారు. అదే కనుక మనం ఒక వెబ్సైట్ పెట్టి నెట్వర్క్ చేస్తే అది ఈజీ అవుతుందని నా ఉద్దేశం. దానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా చేస్తాను. అదేవిధంగా ఈ సంఘాలన్నింటినీ కూడా ఫెడరేషన్ కింద తీసుకొస్తే బ్రాహ్మణ సంక్షేమంతో పాటు బ్రాహ్మణ బలాన్ని కూడా చాటే అవకాశం ఉంటుంది. ఇలాంటివి కూడా ఆలోచనతో ముందుకెళ్తూ అందరినీ కలుపుకెళ్తామని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు.